వికారాబాద్ జిల్లాలోని రోడ్ల దుస్థితి, అధికారుల నిర్లక్ష్యంపై ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్ల పునర్నిర్మాణ హామీలు మాటల్లోనే మిగిలిపోయాయని, కానీ ప్రజల ప్రాణాలు మాత్రం రోడ్ల మీదే పోతున్నాయన్నారు. రోడ్లు పూర్తిగా గుంతలతో నిండిపోయాయి. వర్షాలు పడగానే రోడ్లు బురదమయంగా మారి ప్రయాణం ప్రజలకు సవాల్గా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. వికారాబాద్ ప్రధాన ఫ్లైఓవర్ పనులు కూడా నాదునడకన సాగుతున్నాయని, రెండు సంవత్సరాలు గడుస్తున్నా పూర్తి కాలేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేకంగా స్పీకర్ నియోజకవర్గంలోని రోడ్లు గుంతలతో నిండిపోయి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా రోడ్లు అలాగే ఉండటంతో స్థానికులు ప్రభుత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
మనం మాట్లాడుతున్నది వికారాబాద్ జిల్లా కేంద్రం నుంచి మాట్లాడుతా ఉన్నాము. వికారాబాద్ జిల్లా కేంద్రం లోపల రోడ్లు అధ్వాన స్థితులలో అస్తవ్యస్తంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే వికారాబాద్ అనేటటువంటిది ఎంతో ఈ జిల్లాలో పేరుగాంచినటువంటి ప్రాంతం ఇక్కడ. కానీ వికారాబాద్ అనేటటువంటి రోజు వికారమైనటువంటి పరిస్థితి ఉంది. అది కేవలం రోడ్ల వలన ఆ పరిస్థితి వచ్చింది. వికారాబాద్ పరిస్థితి ఎట్లుందంటే అందరు షేర్వాణి ఉపర్ పరిశాన్ అన్నట్లు వికారాబాద్ జిల్లాకి ఒక స్పీకర్, రాష్ట్రానికి స్పీకర్ ఉన్నా, ఒక ముఖ్యమంత్రి ఉన్నా ఈ జిల్లాలో రోడ్లు మాత్రము ఇంకా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు తాండూరు సాస్పే తాండూరు హైదరాబాద్ రూట్ కావచ్చు, ఇటు సాస్పేట్ రూట్ కావచ్చు, నిత్యము రోజులు పదుల సంఖ్యలో యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. నెలలో ఒక రెండు మూడు అన్న చనిపోతా ఉన్న పరిస్థితి ఉంది. చనిపోయినప్పుడు, యాక్సిడెంట్లు అయినప్పుడు ఆర్అండ్బి అధికారులు స్పందించి ఆ గుంతలలో మట్టేసింది తప్ప ఈ రోడ్లను విస్తరణ చేసి, ఈ రహదారులను డెవలప్ చేసి ఈ వికారాబాద్ అనంతగిరి పర్యాటక కేంద్రానికి రావడానికి హైదరాబాద్ నుంచి మాత్రమే చూస్తా ఉన్నారు, ఉమ్మడి మహబూబ్నగర్ మాత్రమే చూస్తా ఉన్నారు. కానీ ఇంకా ఆయన వికారాబాద్ సొంతగా ఓన్ చేసుకోవట్లేదు. జనాలు ఇక్కడ పిచ్చోళ్ళు అయ్యి.